నమస్కారం. మనతో పాటు డాక్టర్ వినయ్ గారు ఉన్నారు. సర్జికల్ ఆంకాలజిస్టు, చాలా ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూట్ టాటా ఇన్స్టిట్యూట్లో వారు చదువుకున్నారు. సర్జికల్ ఆంకాలజీ cancer నివారణలో ముఖ్యమైన భాగాల్లో సర్జికల్ ఆంకాలజీ ఒకటి. cancer వచ్చిన వాళ్ళకి సర్జరీ ద్వారా ఉపశమనాన్ని ఇవ్వటం, వాళ్ళ యొక్క లైఫ్ స్పాన్ని పెంచటం. వారిని అడిగి cancer గురించి అలాగే cancer కోసం చేసే సర్జరీస్ గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం సార్.
ముందుగా బాగా వినపడే మాట cancer అనగానే బయాప్సీ అంటుంటారు. నిజంగా బయాప్సీ అనేది అంత భయంకరమైందా? బయాప్సీకి పంపించడం అంటే cancer వచ్చినట్టేనా?
బయాప్సీ మీద చాలా అపోహలు ఉన్నాయి సార్. నేను వాటిని ఒక్కొక్కటి అడ్రస్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఇది మంచి ప్లాట్ఫామ్ కాబట్టి ఇక్కడ చెప్దాం అనుకుంటున్నాను. బయాప్సీ అనేది యాక్చువల్లీ cancer ట్రీట్మెంట్లో బయాప్సీ అనేది చాలా కీలకమైన పరీక్ష. చాలా పరీక్షలు ఉన్నాయి. మన CT scan, ultrasound, PET scan, biopsy ఇవన్నీ ఉన్నాయి. వీటిలో చాలా ఇంపార్టెంట్ డెసిషన్ మేకింగ్ రోల్ ఉంది అంటే అది బయాప్సీకి. కణితులు, అన్ని కణితులు cancer కణితులు కావు. మనకు వచ్చే 100%లో 80% cancer కాని కణితులే ఉంటాయి. ఒక 20% మటుకు cancer అయ్యే అవకాశాలు ఉంటాయి. సో ఆ రెండింటికి మధ్యలో డిఫరెన్స్ తెలుసుకోవడం ఎలా అంటే మనం బయాప్సీ ద్వారా తెలుసుకుంటాం. ఆ 80% మందికి మోస్ట్ ఆఫ్ the time అది నెగిటివ్ వస్తుంది. 20% మందికి మాత్రం అది పాజిటివ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకో అపోహ ఏంటంటే cancer బయాప్సీ రిపోర్ట్ పాజిటివ్ వచ్చిన వాళ్ళలో ఇంకొక భయం, వెళ్ళడానికి ఫస్ట్ భయం, ఆ తర్వాత చేసుకున్న తర్వాత రిపోర్ట్ పాజిటివ్ వచ్చాక ఇంకొక భయం ఏంటంటే బయాప్సీ చేస్తే cancer స్ప్రెడ్ అవుతుంది, వేరే పార్ట్స్కి స్ప్రెడ్ అయిపోతుంది అన్న అపోహ ఉంది. ఇంతకుముందు ఏంటంటే ఒకప్పుడు బయాప్సీలన్నీ ఓపెన్ బయాప్సీలు జరిగేవి. అంటే మొత్తం కట్ చేసి లోపల తెరిచి దానిలోంచి ముక్క తీసి పరీక్షకు పంపించేవాళ్ళు. ఇప్పుడు మన దగ్గర కోర్ నీడిల్ బయాప్సీ అని చాలా అధునాతనమైనది ఉంది. దాంట్లో కూడా ఇంకా అడ్వాన్స్మెంట్ వచ్చాయి, కోయాక్సియల్ బయాప్సీలు అని అలా వచ్చాయి. దాంట్లో ఏంటంటే అసలు మనం టిష్యూని వేరే దగ్గర డిస్లాడ్జ్ అయ్యే అవకాశమే లేదు. cancer కణితిలో కరెక్ట్ సెంటర్లోకి వెళ్ళి ఓన్లీ 1 సెంటీమీటర్ కన్నా తక్కువ ఇన్సిషన్, 1 సెంటీమీటర్ ఇన్సిషన్ ఇచ్చి దానిలోంచి ఒక నీడిల్ పంపించి దాంట్లోంచి కణాలు తీసుకొని, కణజాలం కానీ కణాలు కానీ తీసుకొని దాన్ని మనం టెస్ట్కి పంపిస్తాం. ఇది కోర్ నీడిల్ బయాప్సీ. దీనివల్ల ఆ కణాలు వేరే దగ్గరకు పాకడం కానీ అది కానీ అసలు ఇంపాసిబుల్. 99.99% అసలు స్ప్రెడ్ అనేది ఉండదు. బయాప్సీ గురించి నేను ఎందుకు ఇంత స్ట్రెస్ చేస్తున్నానంటే cancer ట్రీట్మెంట్ స్టార్ట్ అవ్వాలంటే 90% cancer ట్రీట్మెంట్స్కి స్టార్ట్ అవ్వడానికి ముందుగా మనకి పేషెంట్కి cancer ఉందా లేదా అనేది నిర్ధారణ కావాలి. మనం స్కాన్లు చేసినప్పటికీ, పెట్ స్కాన్లు చేసినప్పటికీ దానిలో ఒక మనకు అవగాహన వస్తుంది తప్పితే దాంట్లో ఖచ్చితంగా cancer ఉందని నిర్ధారణ అవ్వదు. బయాప్సీలో మాత్రమే 100% ప్రూఫ్. cancer ఉంది అని తెలియాలంటే బయాప్సీలోనే తెలుస్తుంది, మనకు ఒక అవగాహన వస్తుంది.
cancer టెస్ట్ అనేది బయాప్సీతోనే మొదలవుతుంది అనుకోవాలి మనం.
బయాప్సీ కన్నా ముందు మనం ఫస్ట్ కొన్ని బ్లడ్ టెస్ట్లు ఉంటాయి, కొన్ని ఇమేజింగ్ అంటే అల్ట్రాసౌండ్ కానీ సిటీ స్కాన్ కానీ ఇవి చేసుకుంటాం. ఈ ప్లేస్లో ఈ సైజులో cancer ఒక గడ్డ కణితి అనేది ఉంది, అది ఏంటో తెలుసుకోవడం కోసం అక్కడికి వెళ్ళి మనం అందులోంచి చిన్న ముక్క తీసి పంపిస్తాం, అది బయాప్సీ. అప్పుడు మనకు రోగ నిర్ధారణ అవుతుంది. నిర్ధారణ అయిన తర్వాత అది ఏ స్టేజ్లో ఉంది, ఇప్పుడు మనకు బయాప్సీలో తెలుస్తుంది ఉంది అని, అది ఎలా ఏ స్టేజ్లో ఉందో తెలియాలి అంటే దానికోసం పెట్ స్కాన్ చేస్తాం. పెట్ స్కాన్లో అది అక్కడ వరకే ఉందా లేకపోతే అది అక్కడ నుండి వేరే ఆర్గన్స్కి ఏమైనా పాకిందా, దాన్ని బట్టి దాని స్టేజ్ అనేది మారుతూ ఉంటుంది. cancer లో మొత్తం 4 స్టేజీలు ఉంటాయి, స్టేజ్ 1, 2, 3, 4 అని. ఆ పెట్ స్కాన్ వల్ల మనకి ఏ స్టేజ్లో ఉంది అని తెలుస్తుంది. స్టేజ్ బట్టి ట్రీట్మెంట్ అనేది మారుతుంది. స్టేజ్ 1కి ఒక ట్రీట్మెంట్ అయితే స్టేజ్ 3కి ఒకటి ఉంటుంది, స్టేజ్ 4కి మళ్ళీ ట్రీట్మెంట్ మారుతుంది.
అంటే బయాప్సీ పట్ల ఇప్పటికీ జనాలకి సరైన అవగాహన లేదంటారా?
అవునండి. ఆ భయాలన్నీ పోవాలంటే ఒకసారి వచ్చి ఆంకాలజిస్ట్ని కన్సల్ట్ చేసి వాళ్ళకున్న అనుమానాలు, సందేహాలు అన్నీ ఏ ఉన్నా కూడా ఒకసారి డిస్కస్ చేస్తే అన్నీ వాళ్ళకి క్లియర్ అవుతాయి. అప్పుడు వాళ్ళు బయాప్సీకి ముందు వెళ్ళగలుగుతారు.
కానీ ఆంకాలజిస్ట్ని కలవాలంటే ఎప్పుడు కలవాలి? ఆంకాలజిస్ట్ని కలవాలని వాళ్ళకి ఎలా తెలియాలి?
ఫస్ట్ ఏంటంటే మన బాడీలో ఏమన్నా సిమ్టమ్స్ మనం చూస్తున్నాం, ఒక కణితి కానీ గడ్డ కానీ ఏదో మన బాడీ పార్ట్లో ఉంది, అది ఈ మధ్యకాలంలో సడన్గా సైజ్ పెరిగింది అంటే ఎప్పటి నుండో మీకు చిన్నప్పటి నుండి ఒక 2 సెంటీమీటర్స్ అట్లా ఉంది మీరు గమనించినప్పుడు, సడన్గా అది 2 నుండి 4 ఒక ఈ నెల వ్యవధిలోనే 2 నుండి 4, 5, 6 అవడం అట్లా సడన్గా పెరగడం, సడన్ ఇంక్రీజ్ ఇన్ సైజ్. ఇంకోటి ఏంటంటే మీకు ఇప్పటి వరకు ఎప్పుడు మీరు గమనించలేదు, కొత్త ఫైండింగ్. ఇప్పటి వరకు ఒక రొమ్ము cancer ఎగ్జాంపుల్ తీసుకొని చెప్తాను. మామూలుగా రొమ్ము అనేది మన ఫీమేల్స్లో హార్మోన్ సైకిల్స్తో ఆ రొమ్ము టెక్స్చర్ అనేది, గ్లాండ్యులర్ టిష్యూ అనేది ఫ్లక్చువేట్ అవుతూ ఉంటుంది. ఓవ్యులేషన్ టైంలో కొంచెం బిర్రుగా ఉంటుంది, మిగతా టైంలో కొంచెం సాఫ్ట్గా ఉంటుంది. సో అట్లా హార్మోనల్ చేంజెస్ కాకుండా మీకు ఎప్పుడైనా స్నానాలు చేసుకున్నప్పుడు కానీ, రోజు ఎప్పుడైనా డ్రెస్ చేంజ్ చేసుకున్నప్పుడు కానీ, స్నానం చేసుకునేటప్పుడు కానీ మీకు మీరు ఎగ్జామిన్ చేసుకొని చూసుకున్నప్పుడు ఏమన్నా కొత్తగా ఏమన్నా కణతిలాగా తగిలినా అది ఫస్ట్ న్యూ ఫైండింగ్ అవుతుంది. అట్లాంటివి అప్పుడు మనం ఆ కణితి ఏందో తెలుసుకోవడం కోసము, ఆ భయాలన్నీ తొలగించుకోవడం కోసం ఆంకాలజిస్ట్ని ఒకసారి కలిస్తే దాన్ని పరీక్షలు చేసి బయాప్సీ చేసి నెక్స్ట్ ఏంటనేది చెప్తాం.
మగవాళ్ళకైతే?
మగవాళ్ళకైనా సరే ఎవరికైనా బాడీలో ఏ పార్ట్లో అయినా కణితులు అనేవి వస్తాయి. ఇంకోటి ఏంటంటే కొన్ని సిమ్టమ్స్ ఇది బయటికి కనిపించేవి కనిపిస్తున్నాయి కాబట్టి మనం రియాక్ట్ అవుతున్నాం. మన పొట్ట లోపల ఉన్నాయి, మనకు కొన్ని కనబడవు, వాటికి బాడీ కొన్ని సిమ్టమ్స్ ఇస్తుంది. లైక్ మనం కాఫ్ రావడం, ఊపిరితిత్తుల్లో ఏమైనా ప్రాబ్లం ఉన్నా, లేకపోతే శ్వాసకోశ సంబంధిత ఏ ప్రాబ్లం ఉన్నా మనకి కాఫ్ అనేది వస్తుంది. ఆ కాఫ్ని మనం ఫర్దర్గా దాన్ని ఇన్వెస్టిగేట్ చేసుకోవడం, లేకపోతే పొట్ట నొప్పి, లేకపోతే పొట్టలో ఏదో గడ్డలాగా ఫీల్ అవ్వడం, ఆకలి తగ్గిపోవడం, బరువు తగ్గడం, ఆల్మోస్ట్ ఒక 3 నెలల వ్యవధిలో బాగా బరువు తగ్గినట్టు. రెగ్యులర్గా అందరూ బరువు చెక్ చేసుకోరు, ఏంటంటే బట్టలు బాగా వదులుగా అయిపోవడం, లూజ్ అయిపోయినట్టు అనిపించడము, ఒక నీరసం, ఊరికే నీరసంగా ఉన్నట్టుగా అనిపించడము, ఇవన్నీ మనం ఒకసారి ఇన్వెస్టిగేట్ చేసుకొని చూసుకోవాలి.
cancer రకరకాల క్యాన్సర్లు ఉన్నాయి కదా, అంటే రకరకాల ఆర్గాన్స్కి వస్తాయి కదా క్యాన్సర్స్, మగవాళ్ళకి కానీ ఆడవాళ్ళకి కానీ పిల్లవాళ్ళకి కానీ పెద్దలకు కానీ.
అవును సార్. అవును. అవును. అవును.
అన్నిటికీ సిమ్టమ్స్ తెలిసాయా? సిమ్టమ్స్ తెలియని క్యాన్సర్లు కూడా ఉంటాయా?
ఉంటాయి సార్. కొన్ని క్యాన్సర్లు అసలు ప్రజెంట్ అవ్వడమే మనకి లాస్ట్ స్టేజ్లో ప్రజెంట్ అవుతాయి. అంటే ఎస్పెషల్లీ లోపల ఉన్నాయి, అబ్డామిన్ లోపల ఉన్నాయి, పుట్ట లోపల ఉన్నాయి. ఏంటంటే మనకు బయటికి సిమ్టమ్స్ అంత తొందరగా తెలియదు. సిమ్టమ్స్ వచ్చే టైంకి అంటే మామూలుగా మనం రోజువారీ జీవితంలో గ్యాస్ ట్రబుల్ వస్తుందనో లేకపోతే పొట్ట నొప్పి వస్తుందనో అవి కొన్ని నెగ్లెక్ట్ చేస్తాం. అవి ఫస్ట్ కొంచెం మనకు ఎర్లీగా ఉన్నప్పుడు కొంచెం నెగ్లెక్ట్ చేస్తాం. మన డే టు డే యాక్టివిటీస్లో ఏదో అయి ఉండొచ్చులే, గ్యాస్ ట్రబుల్ ఏమో లేకపోతే ఇంకేదన్నా అయి ఉండొచ్చు అని వదిలేస్తాం, అజీర్తి చేసిందనో అట్లా వదిలేస్తాం. కానీ అది మీకు కంటిన్యూస్గా వస్తానే ఉంది, రికరెంట్గా వస్తుందంటే అప్పుడు మనం చూసుకోవాలి. చూసుకొని దాన్ని ఫర్దర్గా టెస్ట్ చేసుకోవడము, ఒకసారి డాక్టర్ని కలిసి దానికి ఉన్న డౌట్స్ అన్నీ క్లియర్ చేసుకోవడం చేసుకోవాలి.
జనరల్గా డాక్టర్స్ నెఫ్రాలజీ అయినా, ఆంకాలజీ అయినా, కార్డియాలజీ అయినా, ఏ సబ్జెక్ట్ అయినా, ఏ ఆర్గానికి ఇబ్బందులు వ్యాధులు వచ్చినా కానీ prevention is better than cure అంటారు కదా.
అవును.
సో ఈ cancer విషయంలో ప్రివెన్షన్ని మనం ఎలా చూడాలి, దాన్ని ఎలా ప్రివెంట్ చేయాలి?
ఒక cancer రావడానికి చాలా కారణాలు ఉంటాయి. ఈ cancer ఇందువల్లే వచ్చిందని 100% చెప్పడానికి లేదు. ఇప్పుడు ఒక స్టమక్ cancer వచ్చిన అతనికి అది అతనికి వంశపారపర్యంగా వచ్చిందా, లేకపోతే అతని స్మోకింగ్, డ్రింకింగ్ అలవాట్లు, లేకపోతే పొల్యూషన్, లేకపోతే చాలా ఏళ్ళు ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉన్న వాళ్ళకి అల్సర్లు అయ్యే అవకాశం ఉంటుంది, అల్సర్ల వల్ల వచ్చిందా, ఇవన్నీ మనము స్పెసిఫిక్గా జనరలైజ్డ్గా చెప్పడానికి ఉండదు. ఒక్కో పేషెంట్కి ఒక్కొక్క రీజన్ ఉంటుంది. ఒక్కొక్క ఏజ్ గ్రూప్లో ఒకటి కామన్, కొన్ని క్యాన్సర్స్ కామన్గా ఉంటాయి. క్యాన్సర్లు పిల్లల్లో వచ్చే ఉంటాయి, కొన్ని క్యాన్సర్లు ఎల్డర్లీ ఏజ్ గ్రూప్ అంటే 50 దాటి 60 దాటిన వాళ్ళకి వస్తాయి. సో దాన్ని బట్టి మనం జనరలైజ్డ్గా దీనివల్లే వచ్చిందని చెప్పడానికి ఉండదు. మీరు అన్నట్టుగా ప్రివెన్షన్ is better than క్యూరే, కానీ ప్రివెంట్ చేయడానికి మనకి కరెక్ట్గా కొన్ని క్యాన్సర్లకు మాత్రమే మనకు ప్రివెంటివ్ మెజర్స్ ఇప్పటి వరకు ఎస్టాబ్లిష్ అయినాయి, లేవని కాదు, ఎస్టాబ్లిష్ అయినాయి. అట్లా అందులో ఒకటి ఏంటంటే సర్విక్స్ cancer, దానికి వ్యాక్సిన్ అనేది ఉంది, హెచ్పివి వ్యాక్సిన్. ఆ సర్విక్స్ cancer అనేది హెచ్పివి ఇన్ఫెక్షన్ వల్ల వస్తుంది. సో ఆ ఇన్ఫెక్షన్ని మనం ప్రివెంట్ చేయగలిగితే క్యాన్సర్ని కూడా మనం ప్రివెంట్ చేసినట్టు. అలాగే కొన్ని హెపటైటిస్ వల్ల లివర్ cancer వచ్చే అవకాశం ఉంటుంది. సో ఆ హెపటైటిస్ వచ్చే వైరస్లు, హెపటైటిస్ బి వైరస్కి వ్యాక్సిన్ ఉంది. సో అది తీసుకోవడం వల్ల హెపటైటిస్ బి ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ తగ్గడం వల్ల మనకు దానివల్ల వచ్చే క్యాన్సర్ని కూడా మనం తగ్గించుకోగలం.
హెపటైటిస్ సి మరి?
సికి ఇంకా వ్యాక్సిన్ లేదు సార్. ఇంకోటి ఎర్లీ డిటెక్షన్. ఎర్లీ డిటెక్షన్కి ఇంపార్టెంట్ అయింది స్క్రీనింగ్. cancer రాకముందుగానే మనం cancer వచ్చే పేషెంట్లని ముందుగా గుర్తించడం. దాన్ని ఎలా అంటే అది నార్మల్ పాపులేషన్లో చేస్తాం, పేషెంట్స్లో చేయము. ఇప్పుడు ఒక 1,00,000 మందిలో చేస్తే దాంట్లో ఒక ఒక 100 1000 మందికి మాత్రమే ఆ స్క్రీనింగ్ టెస్ట్ అనేది పాజిటివ్ వస్తుంది. మిగతా వాళ్ళందరికీ ఒక 95% అది నెగిటివే వస్తుంది. స్క్రీనింగ్ కూడా అన్ని క్యాన్సర్లకి స్క్రీనింగ్ అనేది ఇంకా మనుగడలోకి రాలేదు. మెయిన్ ఏంటంటే బ్రెస్ట్కి ఒకదానికి ఉంది, సర్విక్స్కి ఉంది, బ్రెస్ట్కి ఉంది. కొన్ని కంట్రీస్లో స్టమక్ కూడా స్క్రీనింగ్ చేస్తున్నారు, కోలాన్కి చేస్తున్నారు. అంటే ఆ కంట్రీలో హై రిస్క్ ఉన్న cancer ఏదైతే ఉందో దానికి వాళ్ళు స్క్రీనింగ్ చేసుకుంటున్నారు. లంగ్కి కూడా కొన్ని కంట్రీస్లో చేస్తున్నారు. మన ఇండియాలో ఇంకా అది స్టాండర్డ్ ఆఫ్ కేర్ అవ్వలేదు. మన ఇండియాలో ప్రస్తుతానికైతే బ్రెస్ట్కి, సర్విక్స్కి, ఓరల్ క్యావిటీకి మనం స్క్రీనింగ్ అనేది చేస్తున్నాం.